హాయ్, హలో, నమస్తే. పర్ఫెక్ట్ నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకోవడం చూద్దాము. దీనికి పాలు చిన్న మంటలో పెట్టి పాలని ఇలా బాగా పొంగొచ్చే వరకు కాగబెట్టుకోవాలి. హోల్స్ ఉన్నటువంటి ఒక మూతని పెట్టుకోవాలి. అది ఇడ్లీ ప్లేట్ కావచ్చు, రైస్ కుక్కర్ ప్లేట్ కావచ్చు, ఏదైనా సరే ఇట్లా మూత పెట్టుకోండి. అప్పుడు మనకి మీగడ బాగా కడుతుంది. దీన్ని ఈ పాలను తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక పూటకి మనకి బాగా మంచి మీగడ కడుతుంది. సో చూడండి మీగడ ఎంత మీగడ వచ్చిందో. కాబట్టి చిన్న మంటలో పెట్టి కాగబెట్టుకున్నట్లయితే మీగడ బాగా వస్తుంది. హోల్స్ ఉన్న ప్లేట్ మాత్రం మూత పెట్టుకోండి. మన మీగడ వచ్చింది కదా, దీన్ని ఒక ఫైవ్ ఫైవ్ డేస్కి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసిన తర్వాత ఒక పూట బయట పెట్టుకుంటే పెరుగు తోడు కొంచెం తోడు పోసి బయట పెట్టుకుంటే మనకు పెరుగు తోడుకుంటుంది. ఈ విధంగా మీగడ రెడీ అవుతుంది. దీన్ని రెడీ అయిన తర్వాత ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకు పెట్టుకుంటారు కదా, చల్లగా ఉన్నప్పుడే ఐస్ క్యూబ్స్ వేసైనా సరే ఐస్ క్యూబ్స్ వేయచ్చు, లేదా ఇలా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనకు వచ్చిన మీగడ మొత్తాన్ని మిక్సీ పట్టుకుంటే చూడండి మీ వెన్న ఎంత బాగా మీగడ మీగడంతా వెన్నలా ఎలా తయారైపోయిందో చూసారు కదా, ఇట్లా వెన్న తయారైపోతుంది. ఈ వెన్నని ఈ మజ్జిగను కూడా మీరు వేస్ట్ చేసుకోకుండా కొంచెం ఇంగువ కలిపి మీ ఇంట్లో మొక్కలు ఉన్నట్టయితే ఆ మొక్కలకు పోసుకోండి. చీడలు ఏమన్నా ఉన్నట్టయితే అవి రాకుండా ఉంటాయి, మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయి. చూడండి ఈ వెన్న తయారైంది కదా మనకి. ఈ వెన్నని గిన్నెలో వేసి కాగబెట్టుకోవాలి. దీన్ని రెండు మూడు సార్లు మూడు సార్లు అయినా సరే వాటర్ పోసి మళ్ళీ క తీసి కడిగి మళ్ళీ కడిగి అలాగా త్రీ టైమ్స్ కడుక్కోవాలి. నేను తమలపాకు వేసి కాగబెడుతున్నాను వెన్నని. మెంతులు లేదా జీలకర్ర ఏదైనా వేసి కాచుకోవచ్చు. నా దగ్గర తమలపాకు చెట్టు ఉంది, సో ఒక తమలపాకు తీసి వేసి కాగబెడుతున్నాను. కాగిన తర్వాత వడబోసుకొని వడబోసుకుంటే మనం పర్ఫెక్ట్ నెయ్యి ready. Thank you for watching.